ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు రాయి
నలభై
రే ఏం చేస్తున్నారు?
నలభై అరవై లెక్కేస్తున్నాను.
డబ్బులు
దేనికి?
cake కొనాలి.
ఎందుకు cake?
amma birthday
ఈ డబ్బులన్నీ ఎక్కడే మీకు
దాచి పెట్టుకున్నాం.
దాచిపెట్టుకుని amma birthday కేకా? ఎప్పుడు నుంచి దాచిపెడుతున్నారు ఈ డబ్బులు? సరే ఒకసారి లెక్కేయండి, ఎంత ఎంత వస్తున్నాయి?
కనీసం ఐదు నూట
ఎంత ఉంది?
నూట ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
నూట ముప్పై ఐదు cake. నన్ను ఏమంటారా, ఆటలతోనే తెమ్మంటారా?
మీరేయండి, నువ్వే.
నేను వేసానా? సరే అయితే చిన్న కేకే తీసుకుందాం, హాఫ్ కేజీది. మన నలుగురు కేక హాఫ్ కేజీ కేకే తీసుకుందాం. దానికి ఎంత తక్కువ అయితే అంత నేను వేస్తా. డబ్బులు డబ్బులు హాఫ్ కేజీ ఆల్మోస్ట్ వచ్చింది. ఇంకో హండ్రెడ్. షాప్కి షాప్కి నేను రాను, మిమ్మల్ని షాప్ దగ్గర వదిలిపెడతా, మీరే వెళ్ళాలి షాప్కి, నేను బయట ఉంటా.
Two thirty five.
మీరే షాప్కి వెళ్ళి అన్న మాకు cake కావాలి, హాఫ్ కేజీ cake కావాలి, ఇదిగో ఇంత డబ్బులు ఉన్నాయి మా దగ్గర, చిల్లరే ఉన్నాయి అని అడగండి. ఓకే తను తీసుకుంటానంటే ఎందుకని అడుగుతాడు, మా amma birthday మేము అందుకే కే మాకు స్నాక్స్కి ఇచ్చిన డబ్బులు కూడా మేము కొనుక్కోకుండా దాచిపెట్టుకొని మా అమ్మ cake తీసుకెళ్తాను అడగండి. cake మీద ఏం పేరు రాయాలంటే ఏం పేరు?
Lingala Ratnarani L Ratna.
ఇది ఇదే ఇది అప్లికేషన్ కాదమ్మా, హ్యాపీ birthday అమ్మ అని రాపించండి జస్ట్, సరేనా? ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మ్యాటరు, ఈరోజు మా మా వైఫ్ birthday. వీళ్ళిద్దరూ స్కూల్ నుంచి రాగానే నాకు సీక్రెట్గా చెప్పారు, ఈరోజు amma birthday, ఒక సర్ప్రైజ్ చేద్దాం, సాయంత్రం నా అమ్మకి తెలియకుండా cake ఒకటి మేము డబ్బులు దాచిపెట్టుకున్నాం చాలా రోజుల నుంచి ఇచ్చిన డబ్బులు నేను ఇదిగో డబ్బులు అయితే దాచిపెట్టారు. ఇప్పుడు మా ఆవిడ తెలియకుండా వీళ్ళు వీళ్ళు దాచిపెట్టిన దాంట్లో నేను ఒక వంద ఇచ్చాను, ఏమన్నా సరిపోతే అని. ఆల్మోస్ట్ వన్ థర్టీ ఉంది, ఒక హాఫ్ కేజీ అంతే, వన్ ఫిఫ్టీ అంత ఉంటుంది అనుకుంటా, లేదా టూ హండ్రెడ్ ఉంటుంది. ఇక వాళ్ళ డబ్బులతోనే వాళ్ళైతే తీసుకెళ్తున్నారు. మా ఆవిడకైతే సర్ప్రైజ్ ఇస్తారు. ఇది మా ఆవిడకి తెలియదు ఈ విషయం. అసలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళే సబ సబ నీళ్ళు పోసుకున్నారు, ఎంత మొత్తుకున్నా కానీ స్నానం చేయరు, ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళే వచ్చి స్నానం ఓపెన్ చేసేసి డబ్బులు మొత్తం తీసుకొని నన్ను రారా అంటే ఇద్దరు బయటకు వచ్చాం ముగ్గురు. ఇప్పుడైతే షాప్ కాడికి వెళ్తాం, నేనైతే షాప్ కాడికి వెళ్ళను. మీరే హాఫ్ కేజీ cake, cake మీద హ్యాపీ birthday అమ్మ అని చెప్పి రాకపోయింది, నేను రాను, నేను దూరంగా ఉండి చూస్తూ ఉంటా, మీరే సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? చల్ వెళ్దాం మరి.
ఎంత అంటే అది ఎంత మొత్తానికి తీసుకో. మొత్తానికి డబ్బులు సరిపోయినాయా? ఎరా
సరిగ్గా సరిపోయింది నాన్న.
డబ్బులు సరిపోయినాయా?
సరిపోయినాయి.
సరే, ఇప్పుడు ఇంట్లో మనం అమ్మకు తెలియకుండా cake అయితే లోపల పెట్టాలి. అమ్మకు తెలియకుండా
మరి బయట లోపల తీసుకెళ్ళేటప్పుడు ఎట్టా?
నేను చెప్తాలే ఎలా తీసుకెళ్ళాలి. ఇది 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 ఎక్కడ పెట్టా ఎక్కడ పెట్టా?
అప్పుడే రామమ్మా, మీరు రానప్పుడు రా.
ఇప్పుడే ముందే సెట్ చేయండి. హ్యాపీ birthday amma. హ్యాపీ birthday పెట్టలేదు, ఓన్లీ amma.
చిన్న కేక
చిన్న కేక కింద రాయి. అది
ఆ క్యాండిల్ తేలేదు, ఇది మర్చిపోయారు క్యాండిల్.
కాండి.
అడగాలగా మరి క్యాండిల్. నీ అంకమ్మ క్యాండిల్ లేకుండా అంట. సరే ఏం కాదులే, అంటే క్యాండిల్ ఎలాంటి రూల్ ఏం లేదు. ఆ ఫోన్ ఆపే. సరే అమ్మని పిలిచాను నేను.
ఆగు, లైట్ ఆఫ్ చేయి.
లైట్స్ ఆఫ్ చేసి లైట్స్.
అది పడేస్తారు. ఫస్ట్ మీరు నుంచొని పట్టుకోండి.
ఇది
ఇదిగో ఏం చేస్తారంటే మీ పిల్లలు పిలుస్తున్నారు.
హ్యాపీ birthday అమ్మా.
హ్యాపీ birthday అమ్మా.
Thank you. అబ్బో.
ఫోన్ తీసి ఆడబెట్టి దాని మీద పెట్టేసి మంచం మీద పెట్టు, మా మంచం మీద పెట్టి కేక్ని చూడాలి.
మంచిది.
భర్తనైనా నాకు పెడతావా, పిల్లలు అయిన వాళ్ళకి పెడతావా?
నేను పిల్లలకే పెట్టుకుంటా.
ఫస్ట్ ఎవరు? నేనే కదా పిల్లల.
ఫస్ట్ ఆడ
ఫస్ట్ నాన్న
Happy birthday.
Thank you.
ఈ cake డబ్బులు ఎక్కడ తెలుసా నీకు? మీరే చెప్పండి అమ్మకి డబ్బులు ఎక్కడ.
దాచిపెట్టాను నీకు ఆల్రెడీ ఇరవై రూపాయలు చూపించాగా. అది గుడి పండగ కానీ ఊరలు
ఇరవై ఇరవై నలభై
మీ ఇరవై అయ్యా.
మొత్తం నూట
రెండు వందలు
నూట ముప్పై రూపాయలు దాచిపెట్టారు.
యా.
రెండు ముప్పై.
నేను వంద ఇచ్చా, దాంతో cake అవన్నీ తెచ్చుకున్నారు. ఇప్పుడు చేస్తున్నాను birthday.
ఇదే ఫస్ట్ టైం.
అలా ఉంటుంది మరి నా బిడ్డలతోటి.
అబ్బా.